డాక్టర్ కీర్తి గారు, PublicToilets వాడడం వలన కూడా UTI infection వస్తుందా? వస్తే ఎందుకు వస్తుంది?
వస్తుందండి. ఇది one of the major cause గా కూడా చెప్పుకోవచ్చు. PublicToilets general గా మనకి అన్హైజెనిక్ కండిషన్స్ లో ఉంటాయి. మనము వెళ్ళినప్పుడు డోర్ యొక్క హ్యాండిల్, దాని తర్వాత వాటర్ ఫ్లష్ చేసే లివర్, దాని తర్వాత మనం సి- ఆ, కూర్చొని యూరిన్ పాస్ చేసేటువంటి కమోడ్ సిట్టింగ్ ఏరియా, ఇవన్నీ బ్యాక్టీరియా ప్రోన్ ఇన్ఫెక్షన్ కలిగి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రిపీటెడ్ గా చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. అది క్లీన్ సరిగా జరగకపోవడము, దీనివల్ల మనకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి ఇలా జరగకుండా ఉండాలంటే మనం కొన్ని రకాల రెగ్యులర్ ప్రివెంటివ్ మెజర్స్ అనేవి తీసుకోవాలి. వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ సిట్టింగ్ ఏరియాలో, కమోడ్ యొక్క సిట్టింగ్ ఏరియాలో వాటర్ తో వాష్ చేసేసి మనం యూరినల్ పాస్ చేయాలి. ఆ తర్వాత కూడా ఒకసారి మళ్ళీ వాటర్ తో ఫ్లష్ అవుట్ చేసిన తర్వాత వాటర్ వాష్ చేసి హ్యాండిల్, మనం అవన్నీ చేత్తో ముట్టుకుంటాం కాబట్టి బయటకు వచ్చిన తర్వాత శానిటరీ లిక్విడ్ తో మనం హ్యాండ్ వాష్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి రెగ్యులర్ ప్రివెంటివ్ మెజర్స్ మనం పాటిస్తూ ఉండడం ద్వారా ఈ రికరెంట్ UTI ఇన్ఫెక్షన్స్ నుంచి మనం జాగ్రత్తగా ఉండొచ్చు.